జై సద్గురు. శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక భావార్థ ప్రకాశికలో అష్టమ చూర్ణిక యందు ఈరోజు మనం నాలుగవ రోజు. సర్వాత్మకోహం సర్వోహం సర్వాతీతోహమద్వయం కేవల ఖండబోధోహమాసందోహం నిరంతరః. తాను కేవల పరిపూర్ణ దృశ్యరహిత సర్వాత్మక పరబ్రహ్మమని వచించుచున్నాడు. నేనంతటా వ్యాపించి ఉండువాడను, నా స్వరూపము లేక ఏదియూ లేదు. నా చేతనే సమస్తము చైతన్యవంతమగుచున్నది కనుక సకలము నా స్వరూపమై ఉన్నది. సర్వాత్మ భావనతో ఉండువాడను, నాకన్నా వేరు లేదు కనుక అంతయు నేనయ్యున్నాను. పరిపూర్ణ పరబ్రహ్మమయ్యున్నాను. సకల దృశ్యరహితుడను, ఏకాత్ముడను, కేవలము అఖండ విజ్ఞానమయ ఆనందమయ అమృతమయ నిరతిశయ సుఖమయ స్వరూపుడను, సర్వదా ఉండువాడను. అద్వితీయ పరబ్రహ్మము నేనే బ్రహ్మము, సర్వపదార్థ రూపము, సర్వము పరిపూర్ణము, సర్వాత్మకము, సర్వ ప్రకృతి విలక్షణము, అద్వయము, కేవలాఖండ స్వయం ప్రబోధ రూపము, ప్రజ్ఞాన ఘనము, అఖండ పరిపూర్ణానందము, ఏకము, సర్వదా యుండునది, శాశ్వతము. అట్టి బ్రహ్మమే నేను, నేనే పరబ్రహ్మము అని ముఖ్య భావం. ఇలాగా శిష్యుడు అహం బ్రహ్మస్మి, నేను పరబ్రహ్మను అను మాఖ్యా మహావాక్యార్థజన్య స్వయం బోధమును స్వానుభవపూర్వకముగా శ్రీ గురుదేవుని కడ స్పష్టపరిచాడు. అంటే శిష్యుడు అఖండ జ్ఞానానుభవము కలవాడయేనని భావం. గురు శిష్యుల ఐక్యభావమును గురువనగా బ్రహ్మం, శిష్యుడు అంటే జీవుడు. తన తత్వాన్ని నశించి శివత్వం పొంది జీవ బ్రహ్మైక్యత కలిగింది ఇక్కడ శిష్యునికి. జీవ బ్రహ్మైక్యమే గురు శిష్య ఐక్యత అని తెలుసుకోవాలి. ఈ విధంగా జీవాత్మను అంటే ఆ జీవత్వాన్ని నాశనమునర్చినట్లయితే అందరూ కూడా బ్రహ్మమే ఎగుచున్నారు. మౌవాన్న మునిర్భవతి నారణ్య చ పనాన్ముని సల్లక్షణం తు యో వేత్త నముని శ్రేష్టా ఉచ్యతే. మాటలాడకుండా ఉన్నంత మాత్రాన మౌని కాడు. అరణ్యములో నివసించటం వల్ల ముని కాడు. సత్తామాత్రమగు బ్రహ్మస్వరూపము ఎరింగిన వాడే ముని శ్రేష్ఠుడు అని చెప్పాలి. మానసేంద్రియముల వశములో నుంచక కేవల వాంగ్మానము మాత్రమున్నవాడు మిథ్యాచారుడు అని తెలియపరుస్తూ ఉన్నది ఇక్కడ. తర్వాత మనం సహజ మనస్కాన్ని గురించి తెలుసుకుందాం.
అమనస్క యోగం అంటే సర్వేంద్రియాలతో కూడిన మనస్సును ప్రాణమును తుర్యావస్థనందు నశిస్తూ ఆ తురీయావస్థయే ఉన్మని అని సహజామనస్కమని చెప్పబడుతూ ఉన్నది. దీనికే నిర్వికల్ప సమాధి అని పేరు. అట్టి సమాధిలో సజాతీయ విజాతీయ స్వగతభేద శూన్యం, అపరోక్షము, స్వయం ప్రకాశమానము, అవయవరహితము, సచ్చిదానంద స్వరూపము, అంతర్యామియగు పరమాత్మయే నీవయుండుము అని చెప్పబడుతూ ఉన్నది ఇక్కడ. దీనికి శ్లోకం ఏంటంటే, నహ్యంచ విద్యా మనసోతిరిక్త మనోహ్య విద్యా భవబంధ హేతు తస్మిన్ వినష్టే సకలం వినష్టం విజృంభిహితేస్మి సకలం విజృంభతే. మనస్సే అవిద్య. ఈ మనస్సు కన్నా అవిద్య కానీ మాయ కానీ వేరే లేదు. ఇలాంటి మనస్సే సంసార కారణం. అది నశిస్తే సమస్త ప్రపంచము లయమవుతున్నది. అది చెలిస్తే సమస్తము చెలిస్తూ ఉన్నది. మనస్సు ఉంటేనే ప్రపంచమున్నది, అది లేకపోతే ప్రపంచము లేదు. అన్వయ వ్యతిరేకములచే అదే బంధ కారణం, ముక్తి హేతువు కూడా అదే అగుచూ ఉన్నది. చిత్తమేవ సంసారః చిత్తే చలతి సంసారః నిచలే మోక్ష ఏవ హి. కావున మనస్వభావం అసలే కోతి, అది కళ్ళు త్రాగి మదించి ఉన్నది, ఇంకా తేలుచే కరవబడి ఉన్నది, దానికి పిశాచం కూడా పట్టింది. ఈ విధంగా ఉంటే దాని చలన స్వభావ విషయమై ఇంకా ఏం చెప్పాలి? మనసు కూడా అలాంటిదే. ఇట్టి చలనము ఉడిగిపోవటమే అచల స్థితి. ఇదే సంసార శమం. అసంకల్పన శస్త్రేణ చిన్నం చిత్తం మిధం యథా సర్వం సర్వగతం శాంతం బ్రహ్మ సంపద్యతే తదా. దేనిని సంకల్పించకుండా ఉండడమే ఈ మనస్సును ఛేదించటంలో శస్త్రమవుతుంది. కనుక సంకల్పించక ఉండడమే మనోనిగ్రహ ఉపాయం. స్వప్న వృత్తానపిత్యంతశ్చేతసా కల్పితం స్వతస్ బహిచేతో గృహీతం సదృష్టం వైతచ్చమేతయో. స్వప్నములో కల్పించబడిన వస్తువులు అంతర్మనసుచే కూడినటువంటివి, అవి అసత్యాలు. ఎందుకంటే సంకల్పానంతర క్షణమే నశిస్తూ ఉన్నాయి కాబట్టి. ఆ స్వప్నావస్థలోనే అంటే తెలియబడుతూ ఉండబడేటువంటిదంతా అసత్యమని బహిర్భూత మనస్సుచే చక్షురాది ఇంద్రియములచే గ్రహింపబడిన ఘటాధికము సత్తు అని తెలియబడుతూ ఉన్నది. ఇదంతయు అసత్యమని నిర్ణయింపబడినను స్వప్నములోనే సత్యాసత్య విభాగము ఏర్పడుతూ ఉన్నది. అయినప్పటికీ ఈ రెండు రూపములకు కల్పిత జాగ్రత్త పదార్థములు అంతర్బహిర్మనస్సులచే కల్పితములు కావున అవి అసత్యములే.
జాగ్రత్ వృత్తావపి త్వం తచ్చేతసా కల్పితం త్యసత్ బహిశ్చేతో గృహీతం సద్యుక్తం వైతథ్యమేతయో. జాగ్రత్త దశలో అంతర్మనస్సుచే కల్పిత వస్తువులు అసత్యాలు, బహిర్మనస్సుచే గృహీత వస్తువులు అంటే ఘటాధికాలు సత్యాలు. ఇవి రెండు మనఃకల్పితాలే కావున అసత్యములే. ఈ ప్రకారంగా జాగ్రత్త స్వప్నావస్థలు మనస్ఫూర్తులు, అవి వేరే కావవి. సుషుప్తి అంటే మనస్సు తమో గుణమందు లీనమై బీజరూపముగా ఉండటం. అందుచేతనే నిద్రావస్థ యందు ప్రపంచమే లేదు, ఏమీయూ తెలియదు, ఏమీయూ లేదు అనే విషయం అనుభవ రూపమై సర్వజన వ్యవహార సిద్ధమై ఉన్నది. కాబట్టి పురుషునికి ఆత్మాచ్ఛాదక రూపముకు సుషుప్తిమయ సంసారము కూడా మనస్సుచే కల్పితం, వాస్తవంగా లేదు. ఈ విధంగా చెప్పడం వల్ల పరమాత్మకే ఏ అవస్థలు లేవని తాత్పర్యం. ఇంకా అతడు నిరుపాధికుడు. మరియు అమనస్క యోగులు కొందరు మనోలయమే సమాధి అని చెప్తారు. నిద్రావస్థలో కూడా మనస్సు లయమగుచున్నది. కాబట్టి సమాధికి నిద్రావస్థకి భేదం ఏంటి? నిద్రావస్థలో మనస్సు మనస్సులో లయమవుతూ ఉన్నది, అందుచే అది ఏమీ ఎరగటం లేదు. సమాధి యందు మనస్సు తేజోరూపుడకు పరమాత్మ యందు ఐక్యమై తేజోరూపము కలది అవుతూ ఉన్నది. ఇక్కడ నిద్రావస్థందు మనోలయము అంటే తమస్సులో బీజరూపంగా ఉండటము అని అర్థం. మనస్సు సుషుప్తిలో లీనమవుతున్నది. వివేకపూర్వము పూర్వకముగా నిగ్రహింపబడిన మనస్సు తమస్సులో లీనము కాక బ్రహ్మ బ్రహ్మరూపం అవుతూ ఉన్నది. అదే జ్ఞాన ప్రకాశమైన వ్యాపకం. మన ప్రసూతే విషయా నశేషాన్ స్థూలాత్మనా సూక్ష్మతయా చ భోక్తు శరీర వర్ణాశ్రమ జాతి భేదాన్ గుణక్రియాహేతు ఫలాని నిత్యం. మనస్సే స్థూల రూపంగా పరిణమించినదై జాగ్రత్త దశను, దానికి సంబంధించిన పదార్థాలను, స్థూల దేహమును, తద్ధర్మములనబడు బ్రాహ్మణాది ధర్మాలు, బ్రహ్మచర్యాది ఆశ్రమాలు, మనుష్య పశుపక్షాది జాతులు, తదభిమాన ప్రయుక్త భేదాలు కల్పిస్తూ ఉన్నది. ఇదే సూక్ష్మరూపమై స్వప్నావస్థ తత్ప్రపంచమును తద్ధర్మములు ఒప్పుచున్న సత్వరజస్తమో గుణములు, బాహ్యేంద్రియ అంతరేంద్రియాలు, వాని వ్యాపారాలు, తత్కారణభూతమగు అజ్ఞానం, తత్ఫలమనందగు సుఖదుఖాదులు సృజిస్తూ ఉన్నది. మనస్సే సంసారం, అదే అజ్ఞానం, వేరే పదార్థం లేదు. మనస్సు లేకపోయినట్లయితే జాగ్రత్త దశ ఎందును ఎవరూ ఏమీ గ్రహించలేరు. అది బ్రహ్మాకారమైన తానును బ్రహ్మమే, అది వ్యతిరిక్తమైన వ్యతిరిక్తమే. స్వప్నమునందు కనిన వస్తువు ఎలాగ మేలుకున్న తరువాత అసత్యములుగుచున్నవో, జ్ఞానము కలిగిన తర్వాత జాగ్రత్త పదార్థములు కూడా అసత్యములే.
మనసే కల్పితం. మేఘం వాయువుతో వాయువు వల్ల ఏ విధంగా వస్తూ పోతూ ఉన్నదో ఆ ప్రకారం మనసు చేత బంధమోక్షాలు వస్తూ పోతూ ఉన్నాయి. పరమాత్మతః విచారించినట్లయితే బంధమోక్షములు కూడా మన కల్పితాలే. కామాసక్తితో కూడుకున్న మనస్సు బంధం, తదాసక్తి రహిత చిత్తం మోక్షాన్ని కలుగజేస్తుంది. అదే సంసారం. ప్రకృతి అని చెప్ చెప్తూ ఉంటారు కాబట్టి మనస్సే సంసార వృక్ష బీజం. మరి అది మర్రి విత్తనం వలె సూక్ష్మమైనది. కానీ మర్రి విత్తనం కండ్లకు కనిపిస్తుంది. ఈ మనస్సు సూక్ష్మాతి సూక్ష్మం, ఇది కండ్లకు కనిపించేది కాదు. దానికన్నా ఎంతో మహత్తు, ఎంతో సూక్ష్మము అగు ఆత్మచేతనే గ్రహింపదగినటువంటిది. మాయ అంటే మనస్సును వదిలి వేరొకటి లేదు. అలాగే మనస్సు తిరిగినట్లయితే ప్రపంచం తిరుగుతుంది. మనసు బాగున్నట్లయితే ప్రపంచమంతా శాంతంగా రమ్యముగా తోస్తుంది. లేనట్లయితే అశాంతే కలుగుతుంది. కాబట్టి మాయా విశ్వము ఈ శుద్ధ మనస్సే బిందువు, మలిన మనస్సే శత్రువు. మనస్సును బ్రహ్మముగా ఉపాసించు. మూడు లోకాలు మనస్సే. బ్రహ్మ మనోమాత్రుడు కాబట్టి అతని నుండి కలిగిన విశ్వము కూడా మనోమాత్రమే, కానీ అది పాంచభౌతికం కాదు. మనస్సే దుఃఖం, మనస్సే ముసలితనం, మనస్సే కాలం, మనస్సే మృత్యువు, మనస్సే మలం, మనస్సే జీవుడు, అంతఃకరణాదులు మనస్సే, మనస్సే పంచభూతాలు, ప్రణవము మనస్సే, తన్మాత్రలు మనస్సే, మనస్సే పంచకోశాలు, నాలుగు అవస్థలు, దిక్పాలకులు, అష్ట వసువులు, రుద్రులు, సూర్యులు, సుఖదుఖాది ద్వంద్వములు, ఇవన్నీ మనస్సే. జగత్తంతా లేనే లేదు, గురు శిష్యులే లేరు. మనస్సు నశించగా కలిగడు స్థితి ఎలా ఉంటుందంటే సచ్చిద్రూపముగా ఎరగాలి దాన్ని. ఈ ప్రపంచమంతా సచ్చిద్రూపమే, సచ్చిదానందం అద్వైతము, అంతా బ్రహ్మం. మనస్సు మనస్సునకు ఇష్టమైనటువంటిది ఏది ఉన్నదో అదంతా విడిచినవాడు వాడు మోక్షాన్ని పొందుతాడు. తన ఇష్టపదార్థములు వదలుట పౌరుషము చేత సాధించదగిన మనస్సు శాంతి నొందినట్లయితే పరమ గతి కలుగుతుంది. దేనిని సంకల్పించకుండుట శస్త్రము చేత నీ చిత్తము ఎప్పుడు తెగిపడుతుందో అప్పుడు సమస్తము శాంతి స్వరూపమై బ్రహ్మముగుచున్నది. వాడు వీడు నేను నాది ఇది అది ఇటిదే మనస్సు. కాబట్టి చంచల రహితమగు మనస్సే అమృతమని చెప్పబడుతూ ఉన్నది. అదే తపస్సు, అదే మోక్షం కూడా. తర్వాత మనోలయం గురించి తెలుసుకుందాం. లయోలయ ఇతి ప్రాహు కీదృశం లయలక్షణం అపునర్వాసనోద్ధాన లయో విషయ విస్మృతి అని. చిత్తలయం అంటే ఎలాంటి వాసనలు లేక శబ్దాది విషయముల సకల క్రియార్థముల మరచుటయే, జ్ఞేయములకు సకలానాత్మ పదార్థములు వదలుటచే ఏదేది మనస్సుకు గోచరిస్తూ ఉందో దానినంతయు తలవకుండా ఉండటమే మనస్సు. అప్పుడు అది స్వయంగా ఉపశమిస్తుంది. తర్వాత మిగిలిందేంది? పరమాత్మ కైవల్యం. ఎంత చిత్తము చిద్రూపమందు లీనము కాదో అంతవరకు వాసనాక్షయం కాదు.
వాసనలు ఎప్పటి వరకు శమించలేదో అప్పటి వరకు చిత్తము ఉపశమించదు. ఎంతవరకు పరమాత్మ విషయ జ్ఞానము కలుగలేదో అంతవరకు చిత్తశాంతి కలుగదు. చిత్తశాంతి ఎంతవరకు జనించలేదో అంతవరకు తత్వమును తెలుసుకోవటము లేదు. అంటే మనస్సు ఎంతవరకు విషయముల నుండి ఆత్మధ్యానమునందు నిలువలేదో అంతవరకు మోక్షం సిద్ధించదు అని యోగ వాసిష్టం మనకు తెలియజేస్తుంది. బ్రహ్మ మనోభావం పొంది జగత్తుని సృష్టిస్తున్నాడు. సంకల్ప నగర గంధర్వ గంధర్వ పురాల మాదిరిగా ఈ మిథ్యా ప్రపంచమంతా మనస్సు యొక్క కల్పితమే. ఈ జగత్తు విరించి రూపంతో ఉన్న మనస్సు అనే మనుష్యుని మనోరాజ్యం మాత్రమే. మనోరూపమే బ్రహ్మ, బ్రహ్మరూపమే మనస్సు. ఇందులో హృదివ్యాధులు లేవు. హృదివ్యాధులను కల్పించేది మనస్సే. పద్మబీజంలో పద్మలత ఇమిడి ఉన్నట్లే హృదయంలో దృశ్యమంతా ఇమిడి ఉన్నది. మనస్సు, దృశ్య, దర్శనం ఇవి రెండు వేరువేరని చెప్పడానికి ఎప్పుడూ ఎవరికీ వీలు కాదు. మేము పవిత్రులము అని ఏ పలుకు, మేము అల్పులము, మేము పుట్టినారము, మేము చావబోతున్నాం అనుచు నిరంతరం భయపడుతున్నారు అందరూ. ఇలా చేయటం తగదు. రేపు అమనస్కాన్ని గురించి ఇంకాస్త తెలుసుకుందాం. జై సద్గురు.